HBN టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కళ్యాణపురం గ్రామంలో 20 లక్షల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అనంతరం కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి
పంచాయతీ కార్యాలయం గదులను పరిశీలించారు. అనంతరం గ్రామస్తులతో ఆప్యాయతగా మాట్లాడి గ్రామానికి చెందిన పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామస్తులు పలు సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తేగా ప్రతి సమస్యకు పరిష్కారం చూస్తామని హామీ ఇచ్చిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, అశ్వాపురం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.